ఏంద్రా? బడి బడి. సరే, ఇవాళ మొత్తం ఎక్కాలి అడుగుతా నేను. అడుగుండ్రి సార్.
అరే మార్కండే
అరే మార్కండేయ శాస్త్రి సార్ వేసినా వేసినావా బిడ్డ?
చదువురా.
జరా రెండెక్కవ రెండు చదువు.
ఆ, చదువు.
సార్ రెండెక్కవ రెండా సార్? ఎంతసేపు సార్ చదువుడు? రెండు సెకండ్లు చదివేస్తా. చదువు చదువు. ఇదిగోండి సార్, ఇన్నుండ్రి. రెండెక్కం రెండు, రెండు రెండు నాలుగు, రెండు మూడు ఆరు, రెండు నాలుగు ఎనిమిది, రెండు ఐదు పది స్వాహ. ఓం రెండారుల పన్నెండు, రెండేళ్ళ పద్నాలుగు, రెండెనిమిది పదహారు, రెండు తొమ్మిది పద్దెనిమిది, రెండు పదిహేను ఇరవై స్వాహ. రెండొక్క ముగిస్తే మూడెక్కడికి ముహూర్తం చాలా బాగుంది. ఒరేయ్, ఆపురా ఆపురా, నీ ఎక్కాలి ఆపు. అది ఎక్కాలి ఆ మాత్రాన ఏం చదువుతున్నావు నువ్వు? ఆ కూర్చో, నువ్వు కూర్చో, తప్పుంటే కూర్చో. ఒరే అక్బరు, ఆ నువ్వు లేవురా బాబు. సార్ మర్యాద కొద్ది నా పూర్తి పేరుతో పిలవండి. ఏంట్రా పూర్తి పేరా? నీ పూర్తి పేరు నాకు తెలియదు నాయన. సార్ నా పూర్తి పేరు అక్బర్ కాదు. మరి? అక్బర్ సలీం అనార్కలి. మంచిగా ఉంది పేరు నీది, పేరు మాత్రం మంచిగుంది కానీ నువ్వు లేవు, నువ్వు లేచి నిలబడు. లేచినా సార్. లేచినావా? ఐదెక్కం కాదు, ఐదెక్కమా? అదే వినండి. అరే ఐదెక్కం ఐదు, అరే ఐదేళ్ళ పది, ఐదు మూల పదిహేను, అరే ఐదు నాలుగు ఇరవై, ఐదు ఐదు ఇరవై ఐదు, ఐదు ఆరు ముప్పై, ఐదేళ్ళ ముప్పై ఐదు, ఐదు ఎనిమిది నలభై ఐదు, ఐదు తొమ్మిది నలభై ఐదు, ఐదు పదుల యాభై ఐదు, ఐదేళ్ళ ముప్పై ఐదు, ఐదు ఎనిమిది నలభై ఐదు, ఐదు తొమ్మిది నలభై ఐదు, ఐదు పదుల యాభై ఐదు, ఐదేళ్ళ ముప్పై ఐదు, ఐదు ఎనిమిది నలభై ఐదు, ఐదు తొమ్మిది నలభై ఐదు, ఐదు పదుల యాభై ఐదు. ఆపురా ఆపురా, మీ దండం పెడితే ఆపురా. ఇక ఎక్కాలి వాడుడు, దానికో కోరసు. నా తలకాయ తినేస్తుడు కదరా. అరే అక్బరు కూర్చో, నువ్వు కూర్చో నాయన, అద్దు నీ ఎక్కాలద్దు, ఈ కథ అద్దు, కూర్చో. అరే పాత ఇనుప సామాన్ అమ్మే పాపన్న కొడుకు వచ్చిండా? అయ్యాలా వచ్చిన సార్, వచ్చిన. నువ్వేనా? లేవురా, లేచి నిలబడు, లేచి నిలబడు. సార్ ఎంత ఎత్తు లేవాలి సార్, గింత కాలా? ఒరే పందికొక్కు మొత్తానికి లేచి లేవరు నిలబడు. ఆ అమాతం నిల్చున్నా సార్, అమాతం నిల్చున్నా. ఇగో నిల్చున్నావా? ఆ మూడెక్కం చదువురా. ఆ సరే, మూడెక్కం మూడే కదా, ఇగో విను. మూడెక్క మూడు కొంటాం, మూడు నాలుగు కొంటాం, ఆ మూడు మూడు తొమ్మిది కొంటాం, మూడు నాలుగు పన్నెండు కొంటాం, పాత ఇంత సామాన్ కొంటాం. ఆ మూడేళ్ళ పదిహేను కొంటాం, మూడాళ్ళ పద్దెనిమిది కొంటాం, రేపు డబ్బాలు బీర్ శీషేర్ పాత ఇంత సామాన్ కొంటాం, మూడేళ్ళు ఇరవై ఒకటి కొంటాం, ఆ నాలుగెక్కం కొంటాం, ఐదు ఎక్కం కొంటాం, ఏడు వందలు కొంటాం, పాత రేపు డబ్బాలు బీర్ శీషేర్ కొంటాం. అరే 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 ఆపురా ఆపురా ఆపురా. నువ్వు ఎక్కాలు చదువుతున్నావా, దండ చేస్తున్నావా, నువ్వు ఏందిరా నువ్వు? ఆ నీ ఎక్కమతేమో అబ్బా తలకాయ అంటే మొత్తం ఇంటనే కదా నువ్వు. నువ్వు కూర్చో, నువ్వు కూర్చో. అరే వార్తలు చదివే మూర్తి కొడుకు ఏడు వచ్చిండు అయ్యలా? వచ్చినా సారు. వచ్చినావా? నువ్వు లేచి నిలబడు. ఆ నిలబడ్డా సారు. నిలబడ్డావా? నువ్వు పదే ఎక్కువ చదువురా, పదే ఎక్కువ చదువు. ఆ చదువుతా సారు. పదెక్కం కదా సారు, ఇక చదువుతున్నా. ఎంతైనా వార్తలు చెప్పే మూర్తి కొడుకును కదా, ఈ పదో ఎక్కం లెక్కన నాకు చదువుతున్నా సార్. ఈనాటి పదో ఎక్కం చదువుతున్నది మూర్తి కొడుకు శనార్థి. పదెక్కం పది, పదినాలుగు ఇరవై బాగానే ఉన్నాయి. పదిమూల ముప్పై అదుపు తప్పి పదినాలుగు నలభై ఢీకొనగా పదైదు యాభై అక్కడికక్కడే దుర్మరణం పాలైంది. పదహారు అరవై పదిల డెబ్బైకి తీవ్ర గాయాలయ్యాయి. ఇప్పుడే అందిన వార్త పద్దెనిమిది ఎనభై మతి స్థిమితం లేక తప్పిపోయి కనబడలేదని తెలిసింది. పట్టుకున్న వారికి పది తొమ్మిది తొంభై వేల రూపాయలు అందజేస్తారన్నారు. ఈనాటి ముఖ్యాంశాలు: పది పదుల వంద మరియు పదకొండు పదకొండు కలిసి గిరిదండ ఆడుతుండగా పదకొండు రెండు ఇరవై రెండుకు మూతి మీద దలిగి పదహారు రెండుల ముప్పై రెండు పనులు రాలాయని పన్నెండు పన్నెండు తెలిపింది. ఎక్కాలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఒరే ఒరే నీ ఎక్కాలు పాడుగాను, నీ ఎక్కాల కగ్గిలగా అవి ఎక్కాలా వార్తలా? కూసో నువ్వు, కూసో నువ్వు, నువ్వు సప్పుడేగా కూసో అంతే. అద్దు నీ ఎక్కాలు అద్దు నీ కథలు. ఒరే బోలింగం, ఏమైనా రాలేదారా? ఎవరు సార్? అదే ఒగ్గు కథ కళాకారుడు బుచ్చెలు కొడుకు బోలింగడు. వచ్చింది సార్, నిద్రపోతాండు. లేపన్నా సార్? ఆహా, లేపుర్రి, వానికి ఎప్పుడు నిద్రనే, వానికి ఇల్లు బడి ఒకటే, నిద్ర మొద్దు సన్యాసి. లేపుర్రి వాని, లేపుర్రి. ఆ లేచిన సార్. లేచినవా? ఏడెక్కం చదువురా నాయన, ఏడెక్కం చదువు. ఏడెక్కమా సార్? ఇవో నిన్ననే ఒగ్గు కథ చెప్పిన కదా మా గల్లీలా, జర నోరు బొంగు అయింది, ఏమనుకోకుంటారు మరి. ఆ సరే గాని నువ్వు ఏడెక్కం చదువు. చదువుతున్నా సార్, మరి ఏముండ్రి? ఆ చదువు చదువు. అరే రఘునందన, అరే బొమ్మన్నవా, అల్లొక సంచారి మధ్యల వారిల్లు వరవల్లగడ్డ బుద్ధి నేర్పిందానా భూరాచారి మిద్దు నేర్పినావా వీరమల్లు సోది నేర్పినావా సాంబశివుడా చే ఈ ఎక్కాలు ఇచ్చిన సార్లకు దండాలు నాయనా. అగదూడు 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 అగదూడు, ఎవరే లోకాలు వాళ్ళు ఏలుతున్నారు, మా పల్లె మాత్రం మా సార్ ఏలుతున్నాడు. అగో ఏలుకుంటా ఏలుకుంటా ఎక్కాలు అడగబట్టే చూడు రామా. అగో నా దగ్గరికి వచ్చిందా నేనెక్కడ చదువు మరి, నేనెందుకు చదవా? ఇగో వినిపిస్తానా. ఏడు ఎక్కవున ఎక్క ఉన్నది, ఏడు ఎక్కవున ఎక్క ఉన్నది, ఏడు ఎక్కవున ఎక్క ఉన్నది, ఏడు ఎక్కవున ఎక్క ఉన్నది, ఏడు ఎక్క ఏడు వంద రామ రామ, ఏడు పద్నాలుగు రామ రామ, ఏడు మూడు ఇరవై ఒకటి రామ రామ. అగదూడు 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 నాయన, ఏ పల్లెల చూడు, ఏ జిల్లాల చూడు, ఏ రాష్ట్రాల చూడు, ఏడు మూడు ఇరవై ఒకటే. దేశ దేశాలు తిరుగు ఏడు మూడు ఇరవై ఒకటే. ముల్లే కాలం తిరిగి ఏడు వందల ఇరవై ఒకటి, ఎటు పన్నెండు ఆవడ చూడు ఏడు వందల ఇరవై ఒకటి, రాజ్యాలను తిరిగి రాజులను అడిగిన ఏడు వందల ఇరవై ఒకటి, ముల్లోకాలను తిరిగి పుల్లు అడిగిన ఏడు వందల ఇరవై ఒకటి, చిరంజీవిని అడిగిన ఇరవై ఒకటి, వెంకటేష్ అడిగిన ఇరవై ఒకటి, భార్య బిడ్డను అడిగిన ఇరవై ఒకటి, నాగార్జున అడిగిన ఇరవై ఒకటి, ఏ దొంగ అడిగినా ఏడు వందల ఇరవై ఒకటి, ఏ లంగ అడిగిన ఏడు వందల ఇరవై ఒకటి, దావుద్ ఇబ్రాహిం అడిగిన ఏడు వందల ఇరవై ఒకటి, చివరికి బిన్లాడెన్ దొరకబట్టి ఏడు వందల ఎంత అంటే గదే ఇరవై ఒకటి చెప్తారు నాయన. రామా, ఏడు వందల ఇరవై ఒకటి, జయ రామ రామ, ఏడు వందల ఇరవై ఎనిమిది, జయ రామ రామ, ఏడు ఐదు ముప్పై ఐదు, జయ రామ రామ, ఏడు పన్నెండు డెబ్బై ఎంత, జయ రామ రామ.